ఇష్టమైన సఖుడా 5వ భాగం. స్వీటీకి అయితే ఆ ఇల్లు బాగా నచ్చేసింది. అందరూ లోపలికెళ్ళి సామానులు అన్ని సర్దుకోవటంలో బిజీ అయిపోయారు. స్వాతి నెక్స్ట్ డే ఇంట్లోకి కావాల్సిన కొన్ని సామానులు కొనుక్కోవటానికి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి స్వీటీని తీసుకుని వెళ్తుంది. అక్కడ కావాల్సిన వస్తువులు తీసుకుంటుంటే ఎవరో తన ముందుకొచ్చి, ఎందుకొచ్చావ్ మళ్ళీ ఇక్కడికి? ఏం జరిగిందో మర్చిపోయావా? అసలు అంత ధైర్యంగా ఎలా వచ్చావ్? స్వాతి, చూడండి, నేను పని చేసే ఆఫీస్ వాళ్ళు ఇక్కడికి ట్రాన్సఫర్ చేస్తే వచ్చానే తప్ప వేరే ఉద్దేశ్యంతో రాలేదు. అయినా ఇంకా ఏం చేద్దాము అని. నా జీవితానికి చేయాల్సిన నష్టం 6 ఏళ్ల క్రితమే చేసేశారు. ఇప్పుడు కొత్తగా ఏం చేయగలరు? ఒకవేళ నన్ను చంపాలని అనుకుంటున్నారేమో. మీరు చేసిన దానికి అప్పుడే చచ్చిపోయాను. ఇప్పుడు కొత్తగా ఏం చంపుతారు? ఇంతలో స్వీటీ వచ్చి, మమ్మీ, ఈ చాక్లెట్స్ తీసుకుందాం అంటూ కార్ట్లో వేస్తుంది. స్వీటీని చూసి సదరు వ్యక్తి, ఓహ్ నీ కూతురా? కనీసం తన కోసం అయినా జాగ్రత్తగా ఉంటావులే అని ఒక కన్నింగ్ నవ్వు నవ్వి వెళ్ళిపోతాడు. స్వాతి సామానులన్నీ తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. స్వాతి వాళ్ల టీం అంతా అజయ్ వాళ్ళు అరేంజ్ చేసిన కంపెనీ గెస్ట్ హౌస్కి వచ్చేశారు. ఒక్క రోజు ముందే అంతా కలిసి నెక్స్ట్ డే ఆఫీస్కి వచ్చారు. అలాగే మన స్వాతి కూడా చక్కగా లైట్ బ్లూ జార్జెట్ చీర కట్టుకుని, మాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుని, మెడలో చిన్న చైన్తో సింపుల్గా రెడీ అయ్యి బయలుదేరుతుంటే వాళ్ల అమ్మగారు మనస్ఫూర్తిగా దీవించి పంపిస్తారు. స్వాతి ఆఫీస్ దగ్గరికి వచ్చి అక్కడ శాప్ బోర్డు చూసి, నేను దూరమైనా మన జ్ఞాపకాలు మాత్రం ఎప్పుడూ నీతోనే ఉన్నాయని నీ కంపెనీ నేమ్ చూస్తేనే అర్థం అవుతుంది అని మురిసిపోతూ లోపలికి వస్తుంటే అందరూ తనని అలా చూస్తూ ఉండిపోయారు. ఇన్ని రోజులు తను కోల్పోయింది ఇప్పుడు తన కళ్ల ముందు ఉంటే ఎవరైనా సంతోషంగా ఉంటారు. ఆ సంతోషమే మనకి అందాన్ని తీసుకొస్తుంది. స్వాతి టీం అయితే ఇంకా షాక్ అయ్యి అలానే ఉండిపోయారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ స్వాతిని చీరలో చూడలేదు. పైగా చాలా సింపుల్గా వచ్చేది ఆఫీస్కి. వాళ్లలో తనకు క్లోజ్ అయిన విద్య దగ్గరికి వచ్చి, స్వాతి నిజంగా నువ్వేనా? నా కళ్ళని అస్సలు నమ్మలేకపోతున్నాను. అసలు నువ్వు చీర కడితే ఆ చీరకే అందం వచ్చిందా అన్నట్టు ఉంది. నేను అబ్బాయిని అయి ఉంటే నిన్ను గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకునేదాన్ని అనేసరికి స్వాతి వెంటనే తన భుజం పై కొట్టి, చీ నోర్ముయ్యవే, ఎవరైనా వింటే మనం తేడా అనుకుంటారు. అయినా నేను మామూలుగానే రెడీ అయ్యాను. విద్య, ఇంతకీ ఈ చీర ఎందుకు కట్టావే? ఏంటి స్పెషల్? స్వాతి, కొత్త ప్రాజెక్ట్ కదా, ఏదో గుడికి వెళదాం అనుకుంటే అమ్మ చీర కట్టుకోమంది. సరే అని గుడికెళ్ళొచ్చేసరికి లేట్ అయింది. ఇంకా చీర మార్చుకునే టైం లేక వచ్చేశాను.
అని ఏదో తోచిన అబద్ధం చెప్పేసింది. విద్య, అహ్ం, సరే పద, ఇవాళ నిన్ను చాలా మంది నుండి కాపాడుకోవాలి. స్వాతి నవ్వుతూ వాళ్ల కాబిన్స్ దగ్గరికెళ్ళింది. అందరూ మాట్లాడుతున్నా తన కళ్ళు మాత్రం అజయ్ కోసం వెతుకుతూనే ఉన్నాయి. పాపం పిచ్చి పిల్ల తనకు తెలియని విషయానికి. ఏంటి అంటే ఆల్రెడీ అజయ్ తనని సీసీ కెమెరాలో చూసి మురిసిపోతున్నాడు అని. అజయ్ మనసులో, ఏంటి స్వాతి, ఇలా చీర కట్టుకుని వచ్చి నా ముందు కూర్చుంటే నేను పని ఎలా చేసుకోవాలి? నీకు ఏమైనా న్యాయంగా ఉందా అనుకుంటాడు. అలా అనుకుని ఇంకా స్వాతి కళ్ళు వెతుకుతూనే ఉండటం చూసి స్వాతికి మెసేజ్ చేస్తాడు. అజయ్, ఎంతసేపు వెతుకుతావు కానీ చీర ఏంటి ఈ రోజు? నాకోసమేనా? స్వాతి ఆ మెసేజ్ చూసి షాక్తో ఏంటి చూసినట్టే మెసేజ్ చేశాడు. ఎక్కడ ఉన్నాడు అబ్బా అని చుట్టూ చూస్తుంటే మళ్ళీ ఇంకో మెసేజ్. అజయ్, వెతకొద్దు అని చెప్పా కదా బంగారం. ఆ చీర నాకోసమే అని ఒక్క మాట చెప్పు చాలు. ఇప్పుడే నీ ముందు ఉంటా. స్వాతికి ఇంకా టెన్షన్ పెరిగిపోయి ఏంటి నన్ను చూస్తూ మెసేజ్ చేస్తున్నట్టున్నాడు, మరి నాకెందుకు కనిపించటం లేదు అని చుట్టూ చూస్తూ తన కళ్ళు ఒక్క డోర్ దగ్గర ఆగిపోయాయి. అక్కడే అజయ్ వర్మ అన్న పేరు చూసి తన పెదాలపైకి చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. ఇక అర్థం అయిపోయింది అజయ్ లోపలే ఉన్నాడన్న విషయానికి. అప్పుడే విద్యని అడిగింది, అజయ్ సార్ ఆఫీస్కి వచ్చారా? విద్య, హా వచ్చారు. మర్చిపోయాను. నువ్వు రాగానే ఆయన కేబిన్కి రమ్మని చెప్పారు. ప్రాజెక్ట్ వర్క్ గురించి డిస్కస్ చేయాలని. నిన్ను ఇలా చూసిన ఆనందంలో ఆ విషయానికి మర్చిపోయాను. ఒకసారి వెళ్ళు. స్వాతి, హా అలాగే అంటూ ఒక్కో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా కేబిన్ దగ్గరికెళ్ళి డోర్ చిన్నగా ఓపెన్ చేసి, may I come in sir? Ajay, నీకు నా లైఫ్లో కే పర్మిషన్ ఉంది. రూంలోకి రావటానికి ఎందుకు పర్మిషన్ అడుగుతున్నావు అంటాడు. ఆ మాటకి ఒకవైపు సంతోషంగా ఉన్నా అది అంతా దాచిపెట్టి, సార్ రమ్మన్నారట. అజయ్, ఓయ్ ఓవర్ యాక్షన్ చేశావంటే చంపుతా. ఇక్కడ ఎవరు లేరు. అజయ్ అని పిలువు. ఆ మాటకి కొంచెం భయపడి సరే అంటుంది స్వాతి. అజయ్, స్వాతి, ఈ చీరలో మరీ ముద్దు వచ్చేస్తున్నావ్. నిన్ను ఎదురుగా ఇలా చూస్తూ కంట్రోల్లో ఉండాలంటే కష్టంగా ఉంది. ఇంతకీ ఇదంతా నా కోసమే కదా? స్వాతి, హలో మాస్టారు. కొంచెం తగ్గండి. ఎక్కువ ఊహించుకోవద్దు. నేను ఇక్కడికి ప్రాజెక్ట్ పని మీద వచ్చాను. అది అయ్యాక వెళ్ళిపోతాను. అంతే. అంతకుమించి మన మధ్య ఏం? తర్వాత తన గొంతు పెగలటం లేదు. ఒక్క మాట కూడా మాట్లాడలేక ఆగిపోయింది. బాధ అంత కళ్లలో నుండి నీళ్ల రూపంలో బయటికొస్తుండగా అజయ్, ఆగిపోయావే అను మన మధ్య ఏ సంబంధం లేదు అని. ఆ మాట అంటానికే నీకు చేత కావట్లేదు అంటే, నీకు ఇంకా అర్థం కాలేదా నీ మనసులో నేనే ఉన్నాను అని చెప్పటానికి? స్వాతి కళ్ళు తుడుచుకుని, అజయ్ నేను వచ్చే ముందే చెప్పాను. నన్ను ఇబ్బంది పెడితే వెళ్ళిపోతాను అని. సో గుర్తు ఉంది అనే అనుకుంటున్నాను. అజయ్, గుర్తు ఉంది కానీ నువ్వే మన మధ్య ప్రేమని గుర్తించట్లేదు. స్వాతి, అజయ్ ప్లీజ్. అజయ్, సరే, అది వదిలేయ్. ఎందుకు నువ్వు ఆఫీస్కి వచ్చినప్పటి నుండి నాకోసం చూస్తున్నావ్? నేను నిన్ను చూడాలనేగా ఇలా రెడీ అయ్యావ్. నీ నోరు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నాకు నిజమే చెప్తాయి. ఒక్కసారి నా కళ్ళలోకి చూడు స్వాతి. ఒక్కసారి చూసి నువ్వు నాకోసం వెతకలేదని చెప్పు. నిన్ను ఇంక ఇబ్బంది పెట్టను. స్వాతి సైలెంట్గా తల దించుకునే ఉంది. అజయ్, ఆ మౌనమే నీకు, నాకు ఇద్దరికీ నిజం ఏంటో చెప్తుంది. ఇక నువ్వేం చెప్పాల్సిన పని లేదు. వెళ్ళు. స్వాతి అలానే సైలెంట్గా వెళ్ళిపోతుంటే అజయ్ వెనుక నుండి అలానే చూస్తూ ఉండిపోతాడు. అజయ్ మనసులో, ఏంటి స్వాతి, నీ ప్రాబ్లెం? ఎందుకు నాకు దూరంగా వెళ్ళిపోయావ్? పోనిలే ఎలాగో అదృష్టం బాగుండి నా నిరీక్షణ ఫలించి నాకు కనిపించావ్ అనుకుంటే ఇప్పుడు కూడా దూరంగానే ఉంటున్నావ్. నీకు ఇంత దగ్గరగా ఉన్నా మన మధ్య అందుకోలేనంత అగాధం ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు నీ బాధ పంచుకోలేకపోతున్నావ్? అంత కాని వాణ్ణి అయిపోయానా? ప్రతి చిన్న విషయానికి నాతో చెప్పుకునే నువ్వు నీ బాధకి కారణం మాత్రం నాతో ఎందుకు చెప్పలేకపోతున్నావ్? స్వాతి మనసులో, చెప్పలేను అజయ్. కారణం నీకు తెలిసిన మరుక్షణం ఆవేశంలో నువ్వు ఎలాంటి తప్పు చేస్తావో అన్న భయంతోనే నా బాధని నీకు చెప్పలేకపోతున్నాను. సారీ రా. ఆ తర్వాత ఇద్దరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. రోజులు గడుస్తున్నాయి. అజయ్, స్వాతి మాత్రం ప్రాజెక్ట్ గురించే తప్ప వేరే విషయాలు ఏమి మాట్లాడుకోవట్లేదు. అలా వాళ్ళ ప్రాజెక్ట్ సక్సెస్ అయినరోజు అంతా హ్యాపీగా ఉండగా అజయ్, స్వాతి మాత్రం డల్ అయ్యారు. ఇంకో 2 డేస్లో వాళ్ళు మళ్ళీ ఆఫీస్కి రిటర్న్ అయిపోవాలని ఆఫీస్ స్టాఫ్ అంతా హ్యాపీగా ఉండగా అజయ్ వాళ్ళ నాన్న వినయ్ వర్మ గారు ఆఫీస్కి వచ్చారు. వచ్చి అజయ్ దగ్గరికెళ్ళి విష్ చేద్దాం అనే లోపు అక్కడ చూసిన దానికి ఆయన షాక్లో అజయ్ అని గట్టిగా పిలిచారు. కాదు కాదు అరిచారు. ఆయన రూమ్కి వెళ్ళటానికి 10 నిమిషాల ముందు స్వాతి అజయ్ కేబిన్కి వచ్చి, కంగ్రాట్స్ అజయ్. ఈ ప్రాజెక్ట్తో నీ కంపెనీ రిప్యూటేషన్ ఇంకా పెరుగుతుంది. ఇదేగా నువ్వు కలలు కన్న జీవితం. మొత్తానికి సాధించావ్. Congrats again. Ajay, నేను కల కన్నది ఇది మాత్రమే కాదు స్వాతి. నా ప్రతి సక్సెస్లో నువ్వు నాతో పాటే ఉండాలని. నా లైఫ్ లాంగ్ నువ్వు నా పక్కనే ఉండాలని. నాతోనే ఉండాలని. ప్లీజ్ స్వాతి. ఇంతకాలం నేను అనుభవించిన నరకం చాలు. నన్ను వదిలి వెళ్ళొద్దు స్వాతి అంటూ తనని హగ్ చేసుకుని ఏడుస్తూనే ఉన్నాడు.
స్వాతికి ఏం చెప్పాలో అర్థం కాక, అజయ్ ప్లీజ్ ఊరుకో, నువ్వు అలా ఉంటే నాకు చాలా కష్టంగా ఉంది అంటూ ఊరుకోపెడుతుంది. సరిగ్గా అప్పుడే వినయ్ గారు వాళ్ళిద్దరినీ అలా చూసి కోపంగా అరిచారు. ఆయన అరుపుకి ఇద్దరూ దూరం జరుగుతారు. స్వాతి వెళ్ళబోతుంటే అజయ్ తన చెయ్యి పట్టుకుని ఆపుతాడు. వినయ్ వర్మ, వెళ్ళని, నువ్వెందుకు తనని ఆపుతున్నావ్? అజయ్, ఒకసారి అలా వదిలితేనే దొరకటానికి 6 ఏళ్లు పట్టింది. ఇంక వదిలే సమస్యే లేదు. వినయ్ వర్మ, ఓహ్, అంతవరకు వచ్చిందా? వాడంటే మగాడు, వాడేదో మోజు పడ్డాడే అనుకో. నీ బుద్ధి ఏమైంది? ఒక బిడ్డకి తల్లివి అయి ఉండి. చీ చీ, డబ్బు కోసం ఇలాంటి నీచమైన పని చేస్తావా? నీ లాంటి వాళ్ళని ఏం అంటారో తెలుసా? ఆ మాట పూర్తి అయ్యే లోపే అజయ్ ఇంక చాలు ఆపండి. స్వాతి అయితే, అజయ్ ప్లీజ్, నా వల్ల మీ ఇద్దరూ గొడవ పడకండి. నేను వెళ్ళిపోతాను. అజయ్, స్వాతి, ఆగు, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకు నాన్న, తనెందుకు వెళ్ళాలి? ఏం తప్పు చేసిందని వెళ్ళాలి? ఓహ్, ఏమన్నారు? బిడ్డకు తల్లా? అసలు ఆ బిడ్డ ఎవరో మీకు తెలుసా? మీ స్టేటస్ కోసం చంపేయాలి అనుకున్నా. తనకేమాత్రం సంబంధం లేకపోయినా ఒక పసి బిడ్డ అనాథ కాకూడదని, తన గురించి ఎవరు ఏం అనుకున్నా పర్లేదులే అని ఇంతకాలం కంటికి రెప్పలా చూసుకున్న స్వీటీ మన ఇంటి వారసురాలు, కస్తూరి కూతురు. స్వాతి షాక్. వినయ్ వర్మ షాక్ లో. కస్తూరి? కస్తూరి ఎవరు? నాకేం తెలీదు. నేను ఎవరినీ చంపాలి అనుకోలేదు. అజయ్, ఇంకా నటించకండి నాన్న. మీ స్వార్థం కోసం నా ప్రేమని దూరం చేశారు. అటు తులసి గారికి అన్యాయం చేశారు. ఆవిడ చనిపోయినా కస్తూరి మీ నుండి ఏం ఆశించకుండా తన భర్తతో హాయిగా బతుకుతుంటే నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఆ వ్యక్తి ఎవరో తెలిసిందా? సూపర్ మార్కెట్లో స్వాతితో మాట్లాడింది వినయ్ వర్మ గారే అన్న మాట ఇంకా ఉంది. ఆరవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించ.